Re release సినిమాల ట్రెండ్ మొదలుపెట్టిందే మహేష్ బాబు అభిమానులు. 3 ఏళ్ల కింద పోకిరి సినిమాను మరోసారి విడుదల చేస్తే అభిమానులు ఎగబడి చూశారు. అప్పటి నుంచి రీ రిలీజ్ పేరుతో పాత సినిమాలను వరుసగా తీసుకొస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే చాలా సినిమాలు రికార్డు వసూళ్లు కూడా తీసుకొచ్చాయి. మొన్నటికి మొన్న ఖలేజా సినిమా దాదాపు 12 కోట్లకు పైగా వసూలు చేసింది. తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన రీ రిలీజ్ సినిమా ఇదే. తాజాగా అతడు మరోసారి విడుదలైంది. దీనికి స్పెషల్ ప్రీమియర్స్ కూడా వేశారు. దాంతో ఖచ్చితంగా అన్ని రికార్డులు ఎగిరిపోతాయి అని అందరూ అనుకున్నారు. పైగా అతడు సినిమా కోసం చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు మహేష్ అభిమానులు. రీ రిలీజ్ ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేయడానికి థియేటర్లకు క్యూ కట్టారు. అంతా బాగానే ఉంది, కానీ ఫస్ట్ డే కలెక్షన్ల విషయంలో మాత్రం అతడు బాగా వెనుకబడిపోయింది. ఈ మధ్య కాలంలో విడుదలైన చాలా రీ రిలీజ్ సినిమాల కంటే అతడుకు చాలా తక్కువ కలెక్షన్స్ వచ్చాయి. ఏపీ, తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు కూడా దీనికి ఒక కారణం కావచ్చు. నైజాంలో ప్రీమియర్స్తో కలిపి కేవలం 1,62,00,000 వసూలు చేసింది ఈ సినిమా. ఈ విషయంలో ఖలేజా ఎవరికి అందనంత దూరంలో ఉంది. తొలి రోజు నైజాంలో 3.92 కోట్ల గ్రాస్ వసూలు చేసింది ఖలేజా. ఆ తర్వాత మురారి 2.93 కోట్లు వసూలు చేస్తే గబ్బర్ సింగ్ 2.5 కోట్లు వసూలు చేసింది. బిజినెస్ మ్యాన్, ఖుషి, ఆర్యా 2 లాంటి సినిమాలు కూడా మంచి వసూళ్లు తీసుకొచ్చాయి. వీటన్నింటి తర్వాత అతడు నిలబడింది. ఈ సినిమాకు తొలి రోజు 1.32 కోట్లు గ్రాస్ రాగా ప్రీమియర్లకు మరొక 30 లక్షలు వచ్చింది. అన్ని కలిసి 1.62 కోట్ల గ్రాస్ నైజాంలో వచ్చింది. ఏపీ, తెలంగాణలో మొత్తం కలిపి 3.5 కోట్లకు పైగా గ్రాస్ తీసుకొచ్చింది అతడు. రీ రిలీజ్ సినిమాల పరంగా చూసుకుంటే ఇది మంచి కలెక్షన్స్, కానీ మహేష్ బాబు గత రీ రిలీజ్ సినిమాలతో పోలిస్తే మాత్రం ఇది చాలా తక్కువ. ఖలేజా, బిజినెస్ మ్యాన్ లాంటి సినిమాలకు మొదటి రోజు 5 కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. వాటన్నింటికంటే అతడు సినిమా మీద అంచనాలు ఎక్కువగానే ఉన్నాయి. అయినా కూడా కలెక్షన్స్ పరంగా చాలా వెనుకబడింది అతడు. వర్షాలు ఒక కారణమైతే ఏపీలో చాలా ఏరియాలలో ఈ సినిమాను ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోలేదు. కేవలం నైజాంలో మాత్రమే అతడు హవా బాగా కనిపించింది. రెండో రోజు చాలా వరకు కనిపించకుండా పోయింది అతడు. మొత్తానికి 20 ఏళ్ల తర్వాత విడుదలైన అతడు సినిమా అంచనాలు అందుకోలేదు, కానీ పర్లేదు అనిపించేంత కలెక్షన్స్ మాత్రం తీసుకొచ్చింది. ఇప్పటికే మహేష్ కెరీర్లో చాలా వరకు చెప్పుకోదగ్గ సినిమాలు అన్నీ రిలీజ్ అయిపోయాయి. ఇక నెక్స్ట్ ఏ సినిమాలను తీస్తారో చూడాలి.